నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి పోస్టింగ్ అనేటువంటిది అప్డేట్స్ అయితే ఒకసారి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. పోస్టింగ్ అనేటువంటిది ఎప్పుడు వరకు ఇవ్వచ్చు, ఈ నెలలో పూర్తవుతుందా లేదా, అదేవిధంగా గురుకుల వివిధ సొసైటీలు ఉన్నాయి కాబట్టి ఏ సొసైటీ అనేటువంటిది ముందుగా వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం అనేటువంటి జరిగింది, ఏ సొసైటీ ఎప్పుడు ఇస్తుంది అనేటువంటిది, అదే రకంగా సెకండ్ లిస్ట్ అనేటువంటిది ఉంటుందా లేదా అనేటువంటిది, గురుకులలో ఉద్యోగం సాధించినటువంటి ఆస్పిరెంట్స్ మళ్ళీ జైల్లో కూడా సాధించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి సెకండ్ లిస్ట్ అనేటువంటిది ఉంటుందా లేదా అనేటువంటిది, ఇవన్నీ విషయాలు పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా చూసినట్లయితే బీసీ వెల్ఫేర్లో డిగ్రీ లెక్చరర్కి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్ అయితే 10వ తారీఖు నుంచి ప్రారంభం కావడం అనేటువంటిది జరిగింది. అంటే ఇప్పుడు మనకు ఉన్నటువంటి దాంట్లో బీసీ వెల్ఫేర్ అనేటువంటిది ఫస్ట్గా వెబ్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అదే డిఎల్ ఇస్తుంది, తర్వాత జేఎల్, తర్వాత పీజీటీ, తర్వాత టీజీటీ, ఈ రకంగా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అయితే మళ్ళీ బీసీ వెల్ఫేర్లో ప్రారంభమైంది కరెక్ట్ సార్, మరి సోషల్ వెల్ఫేర్ ఏంది, మైనార్టీ ఏంది, అదే రకంగా మాకున్నటువంటి దానిలో జనరల్ ఏంది, ఇవన్నీ చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే వాస్తవంగా ఒకసారి ట్రైబల్ వెల్ఫేర్ కూడా అండి, అయితే వివిధ రకాల సొసైటీలు అయినటువంటిది 5 సొసైటీలు కూడా తమకు సంబంధించినటువంటి ఎవరైతే పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వాలనుకుంటారో వాళ్ళు ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చు అండి. వాళ్ళకు ఒక క్లారిటీ అనేటువంటిది ఆ సొసైటీ వరకే ఉంటుంది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ఫస్ట్ బీసీ గురుకులాలలో అయితే ఇంకా వెబ్ ఆప్షన్ ప్రారంభమైంది కాబట్టి ఇంకా 2 రోజుల తర్వాత మళ్ళీ జేఎల్కి సంబంధించింది, పీజీటీకి సంబంధించి, టీజీటీకి సంబంధించింది 100% అయితే వెబ్ ఆప్షన్ అయితే ఉంటుంది. దాని తర్వాత మనకు ఉండేటువంటి దాంట్లో మేబీ ఇప్పుడు సోషల్ వెల్ఫేర్లో చాలామంది అడుగుతూ ఉన్నారు. సోషల్ వెల్ఫేర్లో 11, 12 ఈ 2 రోజులు, అదేవిధంగా 13 దాకా అనుకోండి, ఈ 2-3 రోజులు ట్రాన్స్ఫర్స్ అదేవిధంగా ప్రమోషన్స్కి సంబంధించినటువంటి ప్రాసెస్ అయితే ఉందండి. ఈ 2-3 రోజుల తర్వాత తప్పకుండా సోషల్ వెల్ఫేర్లో కూడా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అది కూడా సేమ్ డౌన్ మెరిట్ ఆధారంగానే ఫస్ట్ డిఎల్ ఇస్తారు, తర్వాత జేఎల్, తర్వాత పీజీటీ, తర్వాత టీజీటీ. అదేవిధంగా మైనార్టీకి సంబంధించింది ఒకసారి చూసినట్లయితే మైనార్టీ అంటే గురుకులాల్లో దాదాపుగా ఇప్పుడు మైనార్టీ ఉందనుకోండి, మైనార్టీలో దాదాపుగా 8 ఇయర్స్ అయింది ట్రాన్స్ఫర్స్ లేక, అన్ని సొసైటీలో దాదాపు ట్రాన్స్ఫర్స్ లేవండి. వాళ్ళకు ప్రమోషన్ కమ్ ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది నిన్ననే వాళ్ళ యొక్క సెక్రటరీ గారు విడుదల చేయడం జరిగింది. జనరల్ గురుకులలో కూడా నిన్ననే గైడ్ లైన్స్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. అయితే డేట్ అనేటువంటిది ఇప్పటి నుంచి ఇప్పటి వరకు ట్రాన్స్ఫర్స్ పెట్టుకోండి, అదేవిధంగా ప్రమోషన్ పెట్టుకోండి అనేటువంటిది ఈ సొసైటీలో రాలేదు ఇంకా. బట్ అవన్నీ పూర్తి కావడానికి 1 వీక్ సరిపోతుందండి. ఆ 1 వీక్ సరిపోతుంది కాబట్టి దానికంటే ముందు మనకు వెబ్ ఆప్షన్ అయితే ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వారం రోజుల తర్వాత 100% మనకందరికీ అయితే తప్పకుండా పోస్టింగ్ అనేటువంటిది ఉంటుంది. వారం రోజులు కాకుండా కనీసం ఈ 4-5 రోజుల్లో మొత్తం వీళ్ళ ప్రాసెస్ పూర్తి అయితే, దానికి సంబంధించినటువంటి అన్ని పనులు పూర్తి అయితే వెబ్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వడానికి మనకు అవకాశం ఉంటుంది. తర్వాత మనకు పోస్టింగ్ అనేటువంటిది ఇచ్చేస్తారండి. కాబట్టి మోస్ట్లీ ఈ మంత్లోనే మనకు పోస్టింగ్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి అది ఎన్ని రోజులు పట్టొచ్చు సార్ అంటే మోస్ట్లీ నాకు అనిపిస్తుంది ఏంటంటే ఈ 1 వీక్లో వాళ్ళ ప్రాసెస్ అనేటువంటిది పూర్తిగా కంప్లీట్ అవుతుంది. సీనియారిటీ లిస్ట్ అనేటువంటిది సోషల్ వెల్ఫేర్లో వచ్చేసింది, మైనార్టీ వెల్ఫేర్లో వచ్చేసింది. కాబట్టి వాళ్ళ యొక్క promotions cum transfers web options ఇచ్చుకుంటే దాదాపు అంటే వాళ్ళు కూడా ట్రాన్స్ఫర్స్ పెట్టుకోవడానికి ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. ఆ ఆప్షన్స్ ఇచ్చుకుంటే వాళ్ళకు కూడా పూర్తి అవుతుంది. తర్వాత మనకు అనేటువంటిది ఛాన్స్ అనేటువంటిది ఇస్తారు. దాదాపు ఎందుకు ఇదంతా ప్రాసెస్ అంటే కొత్తగా రిక్రూట్మెంట్ అవుతున్నటువంటి మనము దానికంటే ముందు ఇంతకుముందు రిక్రూట్మెంట్ అయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దానికంటే ముందు తప్పకుండా వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ అదేవిధంగా ప్రమోషన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి అవన్నీ పూర్తి చేసిన తర్వాతనే మనకి ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. గతంలో కూడా నేను చాలా సందర్భాల్లో చెప్పాను, జూన్లోనే పోస్టింగ్ అని చాలామంది చెప్పారు. కానీ ఇవన్నీ కాదు, 317 జీవో అనేటువంటిది అమలు చేయడము, తర్వాత ప్రమోషన్స్, తర్వాత ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ పూర్తి చేసిన తర్వాతనే పోస్టింగ్ అనేటువంటిది కొత్త వాళ్ళకి ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. లేకుంటే ఏం చేస్తారంటే ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళు కోర్టుకి వెళ్తారు అంటారు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఒకవేళ అలా ఇవ్వాలనుకున్నప్పుడు ఏం చేస్తారంటే తాత్కాలికంగా మనకు పోస్టింగ్ ఇవ్వడం అనేటువంటిది జరగాలన్నట్టు. కాబట్టి తర్వాత మళ్ళీ వాళ్ళకి జరిపిన తర్వాత మొత్తం ప్రాసెస్ వాళ్ళకి చేస్తారు. మళ్ళీ చేసిన తర్వాత మన యొక్క పోస్టింగ్ అనేటువంటిది అంటే టెంపరీ ఇచ్చారు కదా, తర్వాత శాశ్వతంగా ఇంకో దగ్గరికి మార్చడం అనేటువంటిది జరుగుతుంది మనకు. కాబట్టి ఇప్పుడైతే ప్రాసెస్ అనేటువంటిది ఏం జరుగుతుంది అనేటువంటిది ఒకసారి తెలవాలంటే మెయిన్గా అన్నీ కూడా ఒక వారం రోజుల్లో అన్ని సొసైటీలో ప్రమోషన్స్ కమ్ ట్రాన్స్ఫర్స్ పూర్తవుతాయి మిగతా సొసైటీలో. తర్వాత మనందరికీ వెబ్ ఆప్షన్స్ అనేటువంటిది ఇస్తారు. తర్వాత మనకు పోస్టింగ్ అనేటువంటిది తర్వాత నెక్స్ట్ ప్రాసెస్. కాబట్టి ఈ రకంగా అయితే ఉంటుందండి. కాబట్టి గురుకుల ఆస్పిరెంట్స్ చివరి కోరిక అనేటువంటిది దగ్గరలోనే ఉంది. ఇంకా చాలామంది ఏంటంటే నాకు తెలిసినటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే ఇప్పుడు నాకు తెలిసినటువంటి మ్యాథమెటిక్స్లో శివాని ఉంటాడు. శివ అనేటువంటి ఆస్పిరెంట్స్కు డిఎల్ వచ్చింది, జేఎల్ వచ్చింది, పీజీటీ వచ్చింది, టీజీటీ కూడా వచ్చిందండి. ఇప్పుడు వాస్తవం ఏంటంటే ఆయనకు టీఎస్పీఎస్సీ జేఎల్ కూడా వచ్చింది. ఇప్పుడు ఆయనకు రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇవ్వకుంటే ఇంతమందికి లాస్ అయినట్టే కదా నా నుంచి అని బాధపడుతున్నాడు. ఆయనలాగా చాలామంది ఉన్నారండి. అంటే నేనేం చెప్తున్నానంటే తర్వాత ఉండేటువంటి క్యాండిడేట్స్కు వాళ్ళందరికీ ఛాన్స్ ఇస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు కోకొల్లలు చాలామంది ఉన్నారు. 2 నుంచి 3 వేల మంది అయితే ఉంటారండి దాదాపుగా. టీఎస్పీఎస్సీ జైలు కావచ్చు, అదేవిధంగా గురుకులాలు కావచ్చు. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఆ దృష్టితోటి ఆలోచిస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది చాలా రోజుల నుంచి వస్తున్నటువంటి సమస్య. సమస్యకు పరిష్కారం అనేటువంటి దొరకడం లేదు. బట్ ఎవరైతే మనం మీడియేటర్స్ అనుకుంటాం వాళ్ళందరినీ కలవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే కోదండరామ్ సార్ కావచ్చు, మురళీ సార్ కావచ్చు, తర్వాత మనకు హర్షవర్ధన్ రెడ్డి అన్న కావచ్చు, ఇలా ఎవరైతే మనం అనుకుంటున్నామో దయాకర్ కావచ్చు, వీళ్ళందరూ ఎవరైతే అనుకుంటున్నామో వీళ్ళకైతే చెప్పి చూడండి, అవుతుంది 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 అని చెప్తున్నారు. బట్ ఒక నిరుద్యోగులకు న్యాయం చేస్తామని చెప్పారు కదా, మరి దీనిపైన మీ వైఖరి ఏందనేటువంటిది అడగాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఎనీహో మిత్రులారా, ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే మన ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఈ 1 వీక్లో వాళ్ళ ప్రాసెస్ అంతా పూర్తవుతుంది. తర్వాత మనకు పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. హార్డ్లీగా జూలై లాస్ట్ వీక్లో లేకుంటే దానికంటే ముందే కూడా ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. జై హింద్. Bye. See you.